బుక్ని రివీల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆప్యాయత విషయాలు కానీ, ఈ బాధ్యత విషయాలు కానీ పిల్లల యొక్క భవిష్యత్తుని ఎలా నిర్ధారిస్తుంది. ఈరోజు మీరు ఒక చిన్న విషయం నేను చెప్తాను. మీరు మీ బాబో పాపో వాళ్ళని 9 గంటలకి స్కూల్ దగ్గర దిగబెట్టాలి. 10 గంటలకి నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి. 8:40కో 8:50కో ఇంటి నుంచి బయలుదేరి ఒక 15 నిమిషాలు నిడివి కలిగేటువంటి ప్రయాణం చేసి అక్కడి నుంచి డ్రాప్ చేసి మీ ఆఫీస్కి వెళ్ళాలి. ఇంట్లో ఎన్ని గంటలు బయలుదేరాం? 8:50కి బయలుదేరాం. పాపను ఎన్ని గంటలకి స్కూల్లో దిగబెట్టాలి? 9 గంటలకు దిగబెట్టాలి. మధ్యలో నిడివి ఎంత? 15 నిమిషాలు. మనం ఏం చేస్తున్నాం? పోగలుగుతాం లేదంటే ఎక్స్పెక్ట్ చేసి 8:50కి అంటే అది 5 నిమిషాలు ఇంకా లేటుగా బయలుదేరుతున్నాం. దానివల్ల ఏమవుతుంది? మనము తీసుకెళ్ళేటప్పుడు అర్జెంట్స్ వలన పాపను లేటుగా దిగబెట్టే స్కూల్ దగ్గర స్కూల్ టీచర్స్ అయినా పనిష్మెంట్ ఇచ్చి బయట నిలబెడతారేమో అని చెప్పి మనం సిగ్నల్ జంప్ చేస్తాం. ట్రాఫిక్ రూల్స్ని పాటించాం. తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేస్తాం. మూడోది, మనం కరెక్ట్గా మన అవసరాలకు మనము అన్ని రైట్స్ని కావాలని కోరుకుంటాం. మనం ఏం చేస్తున్నాం? మనం మన పాపకి ఏమి నేర్పిస్తున్నాం? మన అత్యవసర పరిస్థితులు అనుకొని మనం కల్పించుకొని మనం రూల్స్ని వైలేట్ చేయొచ్చు, పాసిబుల్ అని నేర్పిస్తున్నాం. అదే పాప కానీ బాబు కానీ ఒక వయసుకు వచ్చిన తర్వాత అలాంటి సిస్టాన్ని అవలంబించినప్పుడు you can violate the rules. అంటే నువ్వు ఫస్ట్ తల్లిదండ్రులు మనము చేస్తూ పిల్లల దగ్గర చేపించాలి, మనం పాటిస్తూ పిల్లలకి నేర్పించాలి. అలాగే మీ యొక్క స్థితిగతులను పిల్లలకు చెప్తూ దానికి ఉన్నటువంటి అవకాశాలు మీరు ఏర్పాటు చేయాలి. ఉదాహరణకి నేను వ్యవసాయం చేసేటువంటి దృక్పథం నాకు ఉన్నప్పుడు నా కొడుకు కానీ నా కూతురికి కానీ నేను వ్యవసాయాన్ని ఎలా చేయాలని నేను తీసుకెళ్ళాలి. లేదు నా కొడుకు నేను ఎంత కష్టపడి నేను పడతాను కానీ నా కొడుకు సుఖంగా ఉండాలి, నా కూతురు సుఖంగా ఉండాలి, నా గొడ్డు కష్టము నా కూతురు కానీ కొడుకు కానీ పడకూడదు అనేటువంటి భావన చాలా తల్లిదండ్రులకు ఉంటుంది. అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకలనంటే అలాంటి భావన వల్ల రేపు పొద్దున్న ఏంటి, అతను ఒక వయసుకు వచ్చిన తర్వాత నాకేం తెలియదు నాన్న, నువ్వు నాకు ఎప్పుడు నేర్పించి నాకు ఎప్పుడు చూపించినా నేను ఇలా చేయగలుగుతానంటాడు. తప్పెవరిది? పిల్లవాడిది అయితే అవుతుంది. తను నేర్పించాల్సిన వ్యక్తి ఎవరు? మీరు. చెప్పించాల్సిన వ్యక్తి మీరు. మీరు అప్పుడంతా ఏం చేశారు? నీకున్నట్టు పుత్ర అవస్థ లేని వలన పుత్రుడికి పుత్రికకి నువ్వు కష్టపడకూడదు, కష్టపెట్టకూడదు అనే ఉద్దేశంతో మీరేం చేశారు? నేను ఒక్కడి కష్టపడతా కానీ నా కూతురు కొడుకు సుఖంగా చదువుకొని మంచిగా బతకాలి. మంచి అంటే ఏంటి? ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల్ని సంతోషంగా బతకగలిగేటువంటి స్థాయికి తీసుకురావాలి తప్ప హై గ్రేడ్ మార్క్స్ రావాలి, హై స్కూల్స్లో పెద్ద పెద్ద స్కూల్స్లో చదివించాలి, మంచి పెద్ద పెద్ద మార్కులతో పెద్ద పెద్ద జాబ్స్ కావాలి కాదు. ఎక్కడ ఉన్నప్పటికీ సంతోషంగా బతకగలిగే స్థితి కావాలంటే మీ పిల్లలకి మీ యొక్క స్థితిని, మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్ని, మీ యొక్క సామాజిక పరిస్థితుల్ని, మీరు పడేటువంటి కష్టాన్ని వివరణాత్మకంగా చెప్పగలగాలి. అటువంటి సమయం కల్పించాలి. రోజు చెప్పమని చెప్పడం లేదు, పిల్లలు అర్థం చేసుకునే విధంగా చెప్పాలి. చెప్పిందే పదే పదే చెప్పమని చెప్పడం లేదు. పిల్లలకు అర్థమైంది ఒక్కసారి చెప్తే చాలు. అర్థమైంది డాడీ నాకు తెలుసు, నువ్వు ఎంత కష్టపడుతూ తెలుసు అంటే చాలు. దాంట్లో భాగస్వామ్యం చేయండి. పిల్లల్ని మీ యొక్క కర్తవ్యాలలో భాగస్వాములు చేయడం ద్వారా పిల్లలు కూడా అవగతం చేసుకుంటారు. ఇప్పుడు నేను ఒక పని మీద బయటికి వెళ్ళినప్పుడు నా కొడుకుని కూడా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఆ పనిలో కూడా తనకు నేను ఏం చేస్తాను తను చూడాలి.